ఫర్టిలిటీ సెంటర్ల అరాచకాలపై తెలంగాణ సర్కార్ ఉక్కుపాదం మోపుతోంది. ఫర్టిలిటీ సెంటర్స్ పై మెరుపు దాడులు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. సోదాల భయంతో ఇప్పటికే కొన్ని సెంటర్లకు తాళాలు కూడా పడ్డాయి. ఇక ఆదివారం సెలవు కాబట్టి మరికొన్ని ఫర్టిలిటీ సెంటర్స్ క్లోజ్ అయ్యాయి. నిన్న దాదాపు 70 ఫర్టిలిటీ సెంటర్స్ లో స్పెషల్ టీం తనిఖీలు చేశారు. హైదరాబాద్ లో ఇవాళ రేపు కూడా తనిఖీలు కొనసాగిస్తారు. ఇక 29 అంశాలతో తనిఖీలు చేసి నివేదిక సమర్పించనున్నారు అధికారులు. ఫర్టిలిటీ సెంటర్ల నిర్వహణలో లోపాలు గుర్తించేందుకు ప్రభుత్వం కమిటీ వేసింది. ఫర్టిలిటీ సెంటర్లపై ఉన్న పాత కేసులు, తీసుకున్న చర్యలపై కూడా దృష్టి సారించింది. 10 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అందించనుంది కమిటీ. మా ప్రతినిధి ఎలేందర్ సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. ఎలేందర్, ఎలా జరుగుతూ ఉన్నాయి తనిఖీలు? ఇవాళ కొన్ని సెంటర్స్ ఆల్రెడీ క్లోజ్ అని చెప్తూ ఉన్నారు, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి?
రైట్, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఇప్పటి వరకు నిన్న ఒక్కరోజే దాదాపు 70 సెంటర్ల ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్లకు సంబంధించినటువంటి 70 సెంటర్లను తనిఖీ చేశారు. దానికి సంబంధించి నిర్వహణ ఎలా జరుగుతుంది, పేషెంట్స్ రికార్డ్స్ కావచ్చు, శాంపిల్ కలెక్షన్, అదేవిధంగా ప్రాసెస్ జరుగుతున్నటువంటి తీరు అంశాలపైన కూడా అక్కడ ఉన్న పరిస్థితిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి వాళ్ళు నోట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాని తర్వాత ఒక్కొక్క టీమ్ కి ఒక 4-5 ఆసుపత్రులను కేటాయించిన నేపథ్యంలో అందరూ కూడా ఈ రోజు ఈవినింగ్ వరకు అవన్నీ కంప్లీట్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ కు ఆ రిపోర్ట్ అందించాల్సి ఉంటుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా వీళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి లోపాలు ఏం జరుగుతున్నాయి, డొల్లతనం ఏంటి అనే అంశాలకు సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత వీటిపైన ఒక చర్యలు తీసుకోవాలా, లేకపోతే వాళ్ళకి సూచన చేయాలా, లేకపోతే ఏదైనా అవగాహన కల్పించాలనే అంశాలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకొని ఉంది. అట్ the same time ఇటు ఒకవైపు రైడ్స్ కంటిన్యూ అవుతుంటే మరొక వైపు ప్రభుత్వం ఒక టీమ్ ని ఫామ్ చేసింది, కమిటీని ఫామ్ చేసింది. ఆ కమిటీ ముగ్గురు సభ్యులతో కమిటీ ఫామ్ చేసింది. వాళ్ళు ఈ పనితీరుతో పాటుగా గతంలో ఏవైనా కేసులు నమోదయ్యాయా, నమోదైతే వాటి ప్రాసెస్ అంటే ఎంతవరకు ఆ కేసు సంబంధించినటువంటి అప్డేట్ ఉంది, బాధితులు ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఒకవేళ ప్రాసెస్ అయ్యి ఉంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అనే అంశాలకు సంబంధించి ఒక వీళ్ళు పర్యవేక్షించాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎంతవరకు కఠినంగా ఉన్నాయి, ఒకవేళ ఇంకేమైనా చెప్పాల్సి వస్తే, ఇంకా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే అంశాలకు సంబంధించి ఈ కమిటీ ఒక రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి నివేదిక అందించాల్సి ఉంటుంది. ఇది 10 రోజుల టైం డెడ్ లైన్ విధించడం జరిగింది. 10 రోజుల తర్వాత ఆలోపు ఈ కమిటీ ఈ రైట్ చేసినటువంటి రిపోర్ట్స్ కూడా అందుతాయి కాబట్టి ఓవరాల్ గా ఫెర్టిలిటీ సెంటర్ల యొక్క నిర్వహణకు సంబంధించి ఒక నిర్వహణ అనేది ఎట్లా ఉంటుంది అనేది ఒక క్లారిటీ వస్తుంది. దాని తర్వాత చర్యలు తీసుకోవాలా, లేకపోతే సలహాలు ఇవ్వాలా, సూచనలు ఇవ్వాలా అనేది ప్రభుత్వం ఒక స్ట్రీమ్ లైన్ చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే రైట్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఫెర్టిలిటీ సెంటర్లు అంటే ఎమర్జెన్సీ సర్వీస్ కాదు కాబట్టి 90% చాలా వరకు క్లోజ్, సండే రోజు క్లోజ్ ఉంటుందని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా సీక్రెట్ ఆపరేషన్ వైజ్ గా చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళు అక్కడికి వెళ్ళి, బృందం అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి రప్పించే విధంగా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రేపు పూర్తి స్థాయిలో ఈ రైట్స్ కంప్లీట్ చేసి ఒక రిపోర్ట్ అయితే తయారు చేయనుంది.
రైట్ ఎలేందర్.
సృష్టి కేసులో ఇవాళ మూడో రోజు డాక్టర్ నమ్రత విచారణ కొనసాగుతుంది. పోలీస్ కస్టడీలో నమ్రతతో పాటు కళ్యాణి, సంతోషి ఉన్నారు. నిన్న 6 గంటల పాటు విచారించారు గోపాలపురం పోలీసులు. పిల్లల విక్రయాలపై పోలీసుల విచారణ కొనసాగింది. ఇక శిశువుల క్రయ విక్రయాల్లో ఏజెంట్ల పాత్రను గుర్తించారు. కళ్యాణి ఫోన్లో ఏజెంట్ల వివరాలను గుర్తించారు పోలీసులు. సృష్టి కేసులో ఇప్పటి వరకు 11 మందిని అరెస్ట్ చేశారు.